హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఏమిటి ఈవిడ ఉగాది అయిపోయిన తర్వాత విషెస్ చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఎంతసేపు new year, happy new year English క్యాలెండర్కి జనవరి 1st miss అయిన వాళ్ళందరూ 2nd కలిసినా, 5th కలిసినా, ఇన్ఫ్యాక్ట్ మంత్ ఎండ్ కలిసినా హ్యాపీ న్యూ ఇయర్తో కదండి స్టార్ట్ చేస్తారు. మరి మన తెలుగు సంవత్సరాదికి ఎందుకండి ఆ లోపం? అందుకని మనం కూడా ఎప్పుడు ఎవరు ఆ సంవత్సరం ఉగాది నుంచి ఎవరు కనబడినా కనీసం కొన్ని రోజులకి వరకు తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు అని చెప్పి పలకరింపులో కలపండి. ఇది ఒకటి నేర్చుకోండి, నాకు మా మామగారు చెప్పారండి ఈ విషయాన్ని. ఇక ఈరోజు మనం ప్రారంభిద్దాం. ఏంటా ఈవిడ విషెస్ అయిపోయి అన్నీ అయిపోయి అది ఇది అనుకుంటున్నారు, ఏంటి ఈవిడ ఈరోజు టాపిక్ అనుకుంటున్నారా? ఏం లేదండి, మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మనం మన సౌకర్యార్థం పాత ప్రాసెస్ ఆఫ్ ఆర్డరింగ్ గూడ్స్ నుంచి కొత్త ప్రాసెస్ అంటే ఆన్లైన్ యాప్స్కి అలవాటు పడిపోయాం కదండి. అలాంటి యాప్స్లో మనకి డెలివరీ చేసినప్పుడు ఆ పర్సన్స్ ఎవరినైతే delivery Partners వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఏంటి ఈవిడ ఇంత పెద్ద పెద్ద పదాలు delivery Partners అంటున్నారు అనుకుంటున్నారా? పోనీ అర్థమయ్యే భాషలో delivery boys or delivery girls. ఇంకా మన సిటీస్లో డెలివరీ గర్ల్స్ అన్నది తక్కువ, అంటే వైజాగ్ అనే సిటీలో డెలివరీ గర్ల్స్ అన్నది కొంచెం తక్కువ, కానీ బెంగళూరు, ముంబై, ఢిల్లీ అలాంటి సిటీస్లోనైతే డెలివరీ గర్ల్స్ కూడా ఉన్నారండి. అందుకోసమే బాయ్ గర్ల్ వేరు చేయడం ఎందుకని delivery Partners అని యూస్ చేస్తున్నాను. సో వీళ్ళు మన డైలీ లైఫ్లో వీళ్ళ రోల్ అనేది చాలా క్రూషియల్ అయిపోయిందండి. సో వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకెళ్ళిపోతారు, కానీ వాళ్ళకి మనం చేసే చిన్న సాయం గురించి మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు చెప్పండి, జనరల్గా ఇప్పుడు నేను డిఫరెన్సెస్ ఆఫ్ ఆర్డరింగ్స్ అన్నీ మారిపోయి ఇప్పుడు majority of the people online ఆర్డర్స్కి అలవాటు పడిపోయాం కదండి. పోనీ మెజారిటీ కాకపోయినా half of the people, 50% of the people A item కావాలన్నా ఆన్లైన్లో టిక్ టక్ టక్ అని ఆర్డర్ ఇవ్వడం, పర్టికులర్ పర్సన్ పాపం తీసుకొచ్చి ఇవ్వడం. ఆలోచించండి ఒక్కసారి, మీరు ఏ టైంలో ఆర్డర్ పెట్టినా మనకి అట్టి పర్టికులర్ యాప్స్ అది 6:30 నుంచి కానీ 6 నుంచి కానీ స్టార్ట్ అవుతుంది. కొన్ని ఫుడ్ యాప్స్ అయితే లేట్ నైట్ 2:30, 3:30, 4:30 కూడా ఆన్లో ఉంటాయండి. ఆ పర్టికులర్గా పర్సన్స్ తీసుకొచ్చి మనకి డెలివరీ చేస్తారు. అంటే వాళ్ళు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the time పనిచేస్తారండి. అలాగే వర్షం పడుతుందా, లేకపోతే ఎండ విపరీతంగా కాస్తుందా, వీధురుగాలులు వేసాయా, చలి విపరీతంగా ఉందా, అవి ఏమీ పట్టించుకోరండి. పాపం వాళ్ళకి అదే జీవనాభృతి కాబట్టి ఎలాంటి వాతావరణంలో అయినా మనకు తీసుకొచ్చి డెలివరీ చేస్తారు. అవును కదండి, మీరు ఒప్పుకోవాల్సిన నిజమే కదండి. అలాంటి వాళ్ళ కోసం మనం చేసే చిన్న సహాయం ఏంటో మనం మాట్లాడుకుందాం.
Let us assume అందులో ఇప్పుడు ఫిబ్రవరి ఈ ఇయర్ అయితే ఫిబ్రవరి నుంచి ఎండలు దంచేస్తున్నాయండి. చూసారు కదా, మన ఇంట్లో కూర్చుని ఉంటేనే స్వెట్టింగ్ ఇట్లా వచ్చేస్తున్నది. అలాంటిది ఆ డెలివరీ పార్ట్నర్స్కి, ఆ డెలివరీ పర్సన్స్కి వాళ్ళ పర్టికులర్ కంపెనీ, వాళ్ళ పర్టికులర్ యాప్ వాళ్ళు ఇచ్చే ఆ కాస్ట్యూమ్స్ మీకేమి ప్యూర్ కాటన్ ఉండిపోదండి. మనం ఇంట్లో ఉండి ప్యూర్ కాటన్ డ్రెస్సు ఇవి అవి ఏసీ ఫ్యాన్ ఇన్ని వేసుకొని కూడా అబ్బబ్బబ్బబ్బబ్బా ఏంటి ఒక్క ఏంటి ఎండ అని బాధపడిపోయే మనం ఆ డెలివరీ పార్ట్నర్స్కి వాళ్ళ కంపెనీ ఇచ్చే ఒక పాలిస్టర్ కైండ్ లేకపోతే ఒక సిల్క్ మెటీరియల్, అంటే ప్యూర్ కాటన్ ఉండదు, మిక్స్చర్ ఆఫ్ ఆల్ మెటీరియల్స్ ఉండి ఇట్లా చెమటలు కారిపోతూ, ఒక చెప్పాను కదండి, ఒక వాతావరణంతో సంబంధం లేకుండా, దూరంతో సంబంధం లేకుండా, సమయంతో సంబంధం లేకుండా ఇంటికి తీసుకొచ్చి చెప్పిన టైంలో మనకి ఇచ్చే ఆ డెలివరీ పార్ట్నర్స్కి హ్యాట్స్ ఆఫ్ అండి. నా తరపున మరొక్కసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలండి. ఇంతకంటే మనం ఏం చేయగలం అని అనుకుంటున్నారా? చేయగలమండి. మన చేతుల్లో ఉండేదే. నేను ఒకరు పెద్ద ఆయన ద్వారా విన్న మాటే, నేను ఆచరిస్తున్న మాటే మీ అందరికి కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నా లైఫ్ కూడా ఎప్పుడు ప్రతిదీ నేను ఆన్లైన్లోనే ఆర్డర్ పెడతాను అంటున్నాను కదా, అన్నీ ఆన్లైన్లోనే ఆర్డర్ పెడతాను. ఇక ఈ మధ్య లిస్టులు అవి చూసి చెప్పాను కదండి, అమ్మో ఐడెంటిఫై చేశాను, ఒక్కొక్కసారైనా వెళ్ళి ఆర్డర్ బయటకు వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నాను, అది స్టార్ట్ చేశానులేండి. బట్ ఇంకా స్టిల్ కన్వీనియన్స్ కోసం, కంఫర్ట్నెస్ కోసం ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తాం కదండి. సో ఎర్లీ మార్నింగ్ ఆర్డర్ ఇస్తే ఫైన్, ఫ్రెష్ వాతావరణం ఉంటుంది, వాళ్ళు వచ్చినా మనం ఏం ప్రాబ్లం లేదు, వచ్చేస్తారు వెళ్తారు, ఓకే. కానీ ఇప్పుడున్న ఈ క్లైమేట్ ప్రకారం 10:30 ఇన్ the morning నుంచి ఈవినింగ్ 4:30 వరకు మనం ఇచ్చే ఆర్డర్లని ఎంత టైమ్లీ వాళ్ళు డెలివరీ చేస్తారో, వాళ్ళు వచ్చినప్పుడు తలుపు తీసుకొని మనం ఐటెం తీసుకున్న తర్వాత టపాల్మని తలుపు వేసేయకండి. పాపం వాళ్ళు వెళ్ళే వెళ్ళరు, టప్మని తలుపు వేసేస్తారు కొంతమంది, thanks కూడా చెప్పరు కొంతమంది. పోనీ మాకు ఇవేమీ అలవాట్లేదు, మేము ఎందుకు చెప్పాలండి అని అనుకున్నారే అనుకోండి, అవేం అవసరం లేదు. కానీ అంత ఎండలో మన ఐటెం మనం వండుతూ ఉంటే ఎక్కడ ఏదో ఉప్పు అయిపోతే కనీసం ఉప్పు తెచ్చుకొచ్చేప్పుడు టప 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 మెసేజ్ పెడితే వచ్చి డెలివరీకి ఇస్తున్నప్పుడు మన వంట ఎక్కడైనా ఆగకుండా ఉండి హ్యాపీనెస్ ఎలా అయితే ఫీల్ అవుతామో, వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఆ టైంలో అట్లీస్ట్ మిట్ట మధ్యాహ్నం అలా వచ్చినప్పుడు మంచినీళ్ళు తాగుతావా బాబు, లేకపోతే మంచినీళ్ళు తాగుతారా అమ్మ అని చెప్పి అడగండి. ఒక్క పర్సన్ అడగండి. మీరు పోనీ నెలకోసారి ఆర్డర్ పెట్టుకున్నా, లేకపోతే నెలకు 2 సార్లు పెట్టుకున్నా, లేకపోతే ఫ్రీక్వెంట్ ఆర్డర్స్ పెట్టుకునే వాళ్ళైనా డెలివరీ పర్సన్స్ పార్ట్నర్స్ ఇంటికి వచ్చినప్పుడు ఎస్పెషల్లీ 10:30 to 4, 4:30కి వచ్చినప్పుడు ఎంత చెమటలు కారిపోయి ఉంటారు కదండి. వాళ్ళకి బాబు కొంచెం చల్లగా నీళ్ళు తాగుతావా, లేకపోతే మజ్జిగ చేస్తుంది ఒక గ్లాసు మజ్జిగ తాగుతావా, లేకపోతే నిమ్మకాయ నీళ్ళు తాగుతావా, ఒక్కసారి అడగండి. అందరూ ఇలా కూర్చుని ఇవ్వండి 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 అని తాగారండి. కొంతమంది మొహమాటంగా నో అంటారు, లేదు మేడం thank you madam అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ మనం అడిగినప్పుడు వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. నేను అది చూశానండి.
కొంతమంది వద్దన్నారు, కొంతమంది ఇస్తే తాగిన వాళ్ళు ఉన్నారు, చాలా thanks madam అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నాకు కూడా ఒకరు సజెస్ట్ చేశారు. సో నేను ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా నేను ఇది ఇంప్లిమెంట్ చేస్తున్నాను. చలికాలంలో అవి అంటే వదిలేయండి, కానీ ఎండాకాలంలో ఎస్పెషల్లీ, ఎందుకంటే చలికాలంలో కొంచెం చల్లగానే ఉంటుంది వాతావరణం. వాళ్ళకి ఏమి ఇవ్వగలం, మహా అయితే టీ ఇవ్వగలం ఒకనొక టైంలో వస్తే, to make their body heat, అంతే తప్ప. కానీ ఎండాకాలం అనేది ఎంత డిహైడ్రేట్ అయిపోతారండి. ఆ బళ్ళ మీద హెల్మెట్లు పెట్టుకొని, ఇప్పుడు ఆ హెల్మెట్ కూడా మ్యాండేటరీ కదా, ఆ వాళ్ళ కంపెనీ ఇచ్చిన టీ షర్ట్స్ వేసుకొని బళ్ళు అలా ఎంత దూరం అయినా 10 కిలోమీటర్ల, 5 కిలోమీటర్ల, 3 కిలోమీటర్ల అన్నది సంబంధం లేకుండా, ఏ టైంకి ఇచ్చామా అన్నది చూడకుండా కరెక్ట్గా మనకు టైంకి తీసుకొచ్చి ఆర్డర్ ఇస్తారండి డెలివరీ. దాంతోపాటు మనం ఒకవేళ 5 నిమిషాలు లేట్ అయితే మనం భద్రకాళీలు అయిపోయి, లేకపోతే ఆ పర్సన్స్ ఇంకా ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి డెలివరీ పర్సన్స్ తిడుతూ కంప్లైంట్లు ఇస్తూ ఉంటామండి. వాళ్ళ బాధలు కూడా అర్థం చేసుకోవాలి కదండి. మనం ఏం చేసుకో, పోనీ అవి ఏం అర్థం చేసుకోగలం. ఇంటికి వచ్చినప్పుడు మంచినీళ్ళు తాగుతావా బాబు, చల్లటి నీళ్ళు తాగుతావా, పోనీ మజ్జిగలో నిమ్మకాయ నీళ్ళు వదిలేసేయండి, పోనీ మంచినీళ్ళు తాగుతావా బాబు అని ఒక్క ప్రశ్న ఈ రోజు నుంచి అట్లీస్ట్ ఈ వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి ఒక్కసారి మీరు ఇన్కల్కేట్ చేసుకోండి. మనకి వాళ్ళు టైమ్లీ తీసుకొచ్చిన ఆర్డర్కి ఎంత హ్యాపీనెస్ ఫీల్ అవుతామో, వాళ్ళు ఇలా మనం అడిగినప్పుడు వాళ్ళ ఫేస్లో ఆ స్మైల్ చూసినప్పుడు నిజంగా మన హార్ట్కి చాలా హ్యాపీనెస్ ఫీల్ అవుతామండి. అడిగి తాగిన వాళ్ళు ఉంటారు, అడగకుండా ఇవ్వడం ఇచ్చి వాళ్ళు హ్యాపీగా తాగి thanks madam అని చెప్పితే thanks చెప్పక్కర్లేదు, కానీ వాళ్ళు తాగినప్పుడు ఆ కళ్ళల్లో ఆనందాన్ని, అమ్మయ్య సమయానికి నీళ్ళు ఇచ్చేర్రా అని అనిపించుకున్నప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం కదండి. ప్లీజ్ అండి, ఈ ఒక్క పనిని నా కోసం ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, పోనీ అందులో 1% మీరు ఫాలో అయినా ఈ ఒక్క రూల్ని, ఎంతో కష్టపడి మనకు టైంకి డెలివరీ ఇచ్చిన ఆర్డర్స్ ఇచ్చే డెలివరీ పార్ట్నర్స్కి మంచినీళ్ళు తాగుతావా బాబు అని ఒక్క మాట అడిగి, తాగుతాను అని అంటే కొంచెం వాటర్ ఇచ్చి వాళ్ళని హ్యాపీ చేసి పంపించండి. అయితే ఇలా చెప్పారు కదా అని చెప్పేసి వాళ్ళని ఇంట్లో పిలిచేసి దండేసి పండిచ్చి హారతిచ్చి వాళ్ళది లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోమని కాదండి. బయట ఉన్నప్పుడే తీసుకున్నప్పుడు ఆర్డర్ మంచినీళ్ళు తాగుతావా బాబు అని చెప్పి అడిగి, మన ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ చేత నీళ్ళు తెప్పించడం కానీ, లేకపోతే ఒక నిమిషం ఆగు బాబు అని చెప్పి వెళ్ళి, మీకు భయం వేస్తే ఒకసారి దగ్గర తలుపేసి తలుపు గడి దగ్గరగా పెట్టుకొని లేచి వెళ్ళి వాటర్ బాటిల్తో వాటర్ ఇవ్వడము, గ్లాస్తో వాటర్ ఇవ్వడం ఇది చెయ్యండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. Second point, majority of the cities, metropolitan సిటీస్లో డెలివరీ గర్ల్స్ ఉన్నారని చెప్పాను కదండి. ఎంత కష్టపడుతున్నారో నేను చూశానండి. మేము బెంగళూరు వెళ్ళాము, ఆఫీస్ వర్క్స్ మీద ఒక్కొక్కసారి వెళ్తూ ఉంటానని చెప్పాను కదా. మేము ఏదో ఒకటి సరదాగా ఆర్డర్ పెట్టుకుంటే నిజంగానండి ఈవినింగ్ 7:30 ఆ టైంకి పాపం చెమటలు కక్కుకుంటూ అమ్మాయి వచ్చిందండి.
ఇన్ని ప్యాకెట్స్ పట్టుకొని I mean gathering అనమాట. ఆల్మోస్ట్ 10-15 మెంబర్స్ గ్యాదరింగ్ అయ్యి ఏదో ఆర్డర్ పెట్టాము బెంగళూరు సిటీలోనే. సో వాళ్ళు తీసుకొచ్చినప్పుడు ఆ అమ్మాయి మోసుకుని వచ్చి అయినప్పుడు మంచినీళ్ళు తాగుతావా అంటే వద్దమ్మా అన్నారు. కానీ ఆ అమ్మాయికి అన్కంఫర్టబుల్ ఫీల్ అయినప్పుడు అడిగాం, ఏమైనా వాష్రూమ్ యూజ్ చేసుకుంటారా అంటే ఆ అమ్మాయి కళ్ళలో నీళ్ళు తిరిగిపోయాయి. అంటే ఇప్పటికీ చెప్తుంటే నాకు ఇలాగా ఒక్కొక్కసారి అమ్మో అయ్యో అని అనిపిస్తున్నది. ఆ అమ్మాయి చాలా thanks madam, ఒక్క 2 minutes time ఇస్తే అంటే వెళ్ళి వాష్రూమ్కి అమ్మాయి పాపం యూజ్ చేసుకుని వచ్చి నిజంగా చాలా thanks madam అని చెప్పి వెళ్ళిపోయిన ఆ అమ్మాయి చూసినప్పుడు మాకు ఎంత బాధ అనిపించిందో. ఆ అమ్మాయి ఆ thanks చెప్పి వెళ్తున్నప్పుడు అట్లీస్ట్ మనం రూపాయి ఇవ్వక్కర్లేదు, వాళ్ళు అందరూ టిప్స్ ఆశించరండి, ఇట్లాంటి మినిమం గెస్చర్స్ ఆశిస్తారు. సో అలాంటి వాళ్ళకి ప్లీజ్ లేడీ అయితే ఎస్పెషల్లీ చూడండి, ఏదో చెప్పాను కదా అని చెప్పి ప్రతి ఒక్కరిని రండి మేడం రండి మేడం రండి మేడం అని కాదు, వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోండి. మిట్ట మధ్యాహ్నం వచ్చినా లేకపోతే అన్కంఫర్టబుల్ టైమ్స్లో వచ్చిన వాళ్ళ ఫేస్ మనం ఏమండి, మనం మన ఇంట్లో వాళ్ళు ఏదైనా అన్కంఫర్టబిలిటీ ఉంటే ఇట్టిగా పని పసిగట్టేస్తాం కదా. అదే ఎక్స్పీరియన్స్తో ఎదుటి వాళ్ళని చూసినప్పుడు ఏమ్మా ఏదైనా వాష్రూమ్ వాడతారు, especially ladies, delivery partners ladies అయితే ఏదైనా వాష్రూమ్ వాడుకుంటామని ఒక్కసారి అడగండి. వాళ్ళు 90% నో అంటారు. నిజంగా వాళ్ళకి అవసరం అయ్యి, ఎందుకంటే లేడీస్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి కదండి. ఇది కూడా మనం ఒకసారి వీడియో చేసుకున్నాం, ఎందుకంటే సరైన టైంలో వాష్రూమ్స్ ఉండవు, సరైన ప్లేసెస్లో నీట్లీ వాష్రూమ్స్ ఉండవు. అలాగున్న వాళ్ళకి ప్లీజ్ delivery Partners ఎవరైనా కూడా ఈ చెప్పిన 2 సూత్రాలు పాటించండి. అలా చెప్పాను కదండి, ఏదో బియాండ్ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోకండి. మంచినీళ్ళు కావాలా అని అడగడం కానీ, విమెన్ delivery Partners అయితే వాష్రూమ్ ఏమైనా యూస్ చేసుకుంటావమ్మా, ఫేస్ ఏమైనా వాష్ చేసుకుంటావా, ఇది ఒక్కసారి అడిగి చూడండి. వాళ్ళు మనకి మన మీద పెట్టుకున్న హ్యాపీనెస్ని నిజంగా ఎప్పుడైనా మళ్ళీ వాళ్ళే వచ్చినా కూడా ఎంతో హ్యాపీనెస్తో మనకి డెలివరీస్ కొన్ని కొన్నిసార్లు రిపిటేటివ్ ఉంటారు కదండి, పలానా ఏరియాలో పడిన వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారండి అలా పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. నువ్వు రూపాయి ఇవ్వకపోయినా అడగరు, కానీ ఇట్లాంటి సపోర్ట్ చేసినప్పుడు they will feel very happy అండి. ఈవిడ చెప్పినవన్నీ చిన్న రైటే, మనం కూడా పాటిస్తే బాగానే ఉంటుంది కదా, అలాగని ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోవద్దు. ఈవిడ చెప్పిన చిన్న బేసిక్ బేసిక్ పాయింట్స్ అందులో ఈ సమ్మర్ టైంలో వాడితే చాలా బాగుంటుంది అనిపించి ఇవి బాగున్నాయి ఈ పాయింట్స్ అనుకుంటే కనుక కిందన కమెంట్ చేయండి. ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ మీకు ఏదైనా వీడియోస్ కావాలి, ఏదైనా టాపిక్స్ మీద డిస్కస్ చేయండి, మీకు ఏదైనా నాలెడ్జ్ ఉంటే చెప్పండి, షేర్ చేయండి. మాకు కొంచెం కావాలి అనుకుంటే ప్లీజ్ కొంచెం ఏమైనా గైడెన్స్ ఇవ్వండి. నేను దాని మీద తప్పకుండా నాకు తెలిసింది కానీ నేను తెలుసుకుని కూడా మీకు వీడియోస్ చేస్తానండి. మీకు కనుక నచ్చితే కనుక please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.